ॐ नमो नारायणाय। ॐ नमो नारायणाय।
Shri Srinivasa Shri Venkatesha
Govinda, Govinda,
Bhaktavatsala Bhagavata Priya
Govinda, Govinda Govinda Hari Govinda, Venkataramana Govinda Govinda Hari Govinda, Venkataramana Govinda.
Nitya Nirmala Neelamegha Shyama Purana Purusha
Govinda, Govinda, Govinda,
Pundarikaksha
Govinda Govinda Hari Govinda, Venkataramana Govinda Govinda Hari Govinda, Venkataramana Govinda.
Nandanandana Navanitha Chora Pashupalaka Shri Papa Vimochana
Govinda, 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 Govinda Govinda Hari Govinda, Venkataramana Govinda Govinda Hari Govinda, Venkataramana Govinda.
దేవతానుగ్రహ ప్రసాదేన మనోభీష్టబలసిద్ధిరస్తు. కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
దుష్ట దురిత
మంగళాశాసన పరైర్మతాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సహృతాయాస్తు మంగళం.
కష్ట
శ్రీ భూనిల గోవిందా. మనోభీష్టభాషణ సకల.
వజ్రమకుటధర వరాహమూర్తి గోపీ జనలోల గోవర్ధనోద్ధార
గోవింద, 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 గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
దశరథనందన దశముఖమర్దన పక్షివాహన
గోవింద గోవింద గోవింద
పాండవ ప్రియ.
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద.
ఓం నమో వెంకటేశాయ. భీమవరం పట్నం హౌసింగ్ బోర్డు కాలనీ శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో తొలి ఏకాదశి పురస్కరించుకుని ఆషాఢ శుద్ధ ఏకాదశి, శయన ఏకాదశి, తొలి ఏకాదశి అని స్వామివారు విశేషమైనటువంటి యోగ నిద్రలోకి వెళ్ళేటువంటి కాలము అని చెప్పి ఇక్కడ నుండి కొంత మాసంలో సంక్రమణాన్ని బట్టి దక్షిణాయనం కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క విశేషమైనటువంటి తొలి ఏకాదశి మహాపర్వదినం రోజు కలియుగ నాయకుడు అయినటువంటి హౌసింగ్ బోర్డు కాలనీ వెంకటేశ్వర స్వామి వారికి విశేషమైనటువంటి పుష్పాలతో వేకోజామునే అలంకరించి అనంతరం విశేష పూజలు నిర్వహించి భోగ శ్రీనివాసమూర్తికి విశేషమైనటువంటి పంచామృతములతో అభిషేకం గావించి అనంతరం అష్టోత్తర శతనామార్చన స్వామివారికి అమ్మవార్లకు ఏకకాలంలో విశేషమైనటువంటి పూజలు నిర్వహించి భక్తులందరికీ కూడా సర్వదర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. పద్మావతి మహిళా పారాయణ బృందం వారు భక్తులు అందరూ కూడా లోక కళ్యాణం కొరకు సామూహికంగా 3 సార్లు విష్ణు సహస్రనామ పారాయణ, అనంతరం నక్షత్ర హారతి, పచ్చకర్పూర హారతి స్వామివారికి సమర్పణ కార్యక్రమం ఈ యొక్క తొలి ఏకాదశి సందర్భంగా విశేషంగా జరుగుతూ ఉన్నాయి. అనేకమైనటువంటి భక్తులు భీమవరం పట్టణం నలుమూలల నుంచి కూడా తొలి ఏకాదశి సందర్భంగా హౌసింగ్ బోర్డు వెంకన్న ఆలయానికి విచ్చేసి స్వామి అమ్మవారిని దర్శించుకుని సేవించుకుంటున్నారు. అందరికీ కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఆలయ అధ్యక్షులు కంతేటి వెంకటరాజు గారు, కమిటీ సభ్యులు అందరూ కూడా దాతల యొక్క సహాయ సహకారంతో ప్రసాదాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా స్వామివారిని అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.